మహాపరిశుద్ధుడును మహోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీకందరికీ శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వార్లారా, గడిచినటువంటి రోజుల్లో ఆదికాండము రెండవ అధ్యాయాన్ని మనం ముగించుకున్నాం. ఇప్పుడు ఆదికాండము మూడవ అధ్యాయంలోనికి మనం వెళ్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, పరిశుద్ధ దేవా, మీకు వందనాలయ్యా. మరొకసారి నీ సన్నిధిలో మేము నిన్ను ధ్యానించుటకు దేవా నువ్వు మాకు ఇచ్చినటువంటి మంచి సమయాన్ని బట్టి స్తోత్రాలయ్యా. తండ్రి, మరి ఇంతకాలము నీ రెక్కల చాటున భద్రపరుచుకున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించుండగా నీ పరిశుద్ధ ఆత్మతో మమ్మల్ని సంధించి మమ్మల్ని బలపరిచి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మనము మూడవ మొదటి వచనాన్ని మనం గమనిద్దాం. మూడవ అధ్యాయం మొదటి వచనం. ఇక్కడ మనకు కనిపించేది సర్పం. మొదటిగా ఆదికాండము మూడవ అధ్యాయము పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము. బైబిల్ ఉన్నవారు, బైబిల్ అందుబాటులో ఉన్నవారు దయచేసి చదివితే మంచిది అనుకుంటాం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఆ సర్పము, ఆది సర్పము, సర్పము యుక్తి గలదై ఉండెను. యుక్తి అంటే చాలా చురుగ్గా, రెండోది తప్పించుకోవటం అన్నమాట. యుక్తి అంటే బాగా చురుగ్గా ఉండటం, తప్పించుకోవటం. కొంతమంది మనుషులు వారి మాటల్లో కూడా తప్ పట్టుబడరు, చాలా చురుగ్గా తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. దే ఎక్కడ కూడా వారు పట్టుబడరు. వారి యొక్క చురుకుతనం అలాగ ఉంటుంది, చురుగ్గా ప వెళ్తూ ఉంటారు అన్నమాట. తప్పించుకునే గుణం ఎక్కువ వాళ్ళకి. సర్పం అలాంటిదే. మనము మాకు సర్పం చూస్తే కన్నా దాన్ని ఎలాగంటే, సర్పం చూసి దాన్ని మనం చూసి అది మనం చూసిందంటే చాలా స్పీడ్గా పారిపోతూ ఉంటుంది. దానికి కారణము మనము చివరి వచనాల్లో, మూడో అధ్యాయం చివరి వచనంలో మనము గమనిద్దాం. సర్పము యుక్తి కలదనమాట. సర్పం ఎలాంటిదంటే యుక్తి, తప్పించుకునే స్వభావం ఎక్కువ దానికి. అందుకే కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనంలో పౌలు ఒక మాట రాస్తాడు. సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసగించెను. సర్పము ఏం చేసిందంటే తన కుయుక్తి, కుయుక్తి అంటే యుక్తి అంటే తప్పించుకోవటానికి, కుయుక్తి అంటే మోసగించే ప్రణాళిక. ఎప్పుడు ఎలా మోసగిద్దాం అని ముందే జాగ్రత్తగా దాన్ని ఒక ప్లాన్ చేసుకోవటం అన్నమాట.
ఆది ఆదికాండం మూడో అధ్యాయంలో మనకు చాలా స్పష్టంగా ఈ ఈ విషయాలు కనపడతాయి. సాతాను ఎలా ముందే ప్లాన్ చేసుకుంటాడో అనే విషయాన్ని మనం గమనిద్దాం. ఆదాము అవ్వల దగ్గరికి వచ్చి సాతాను ఎందుకు ఆదాము అవ్వల్లో ఇద్దరిలో ఒకరితో మొదటిగా మాట్లాడుతున్నాడు, అవ్వతో ఎందుకు మాట్లాడుతున్నాడు, ఆదాముతో ఎందుకు ఫస్ట్ మాట్లాడలేదు, ఆదామా నువ్వు ఈ పండు తిను అని ఎందుకు ఆదాముకు చెప్పలేదు, ఈ పోనీ ఇద్దరు ఉన్నప్పుడు ఎందుకు మీరు ఇద్దరు ఈ పండు తినచ్చు కదా అని ఎందుకు ఇద్దరితో మాట్లాడలేదు, ఒంటరిగా స్త్రీ దగ్గరికి వచ్చేందుకు స్త్రీతో మాట్లాడుతున్నాడు అంటే ముందే ప్లాన్ చేసుకున్నాడు అనమాట. ఎవరి ఎవరికి చెప్తే ఎవరి మాట వింటారు కదా, అట్లా. అందుకే సర్పము యుక్తి గలవాడు, ప్లాన్ చేసుకోగలుగుతాడు. అందుకే కుయుక్తి కలిగిన వాడు సాతాను. సాతాను ఎలాంటి వాడు అంటే కుయుక్తి కలిగిన వాడు. ఈ సాతాను ఆదిలో కనపడినటువంటి ఈ సాతాను అంతంలో కూడా కనిపిస్తాడు. ఏది ఏ రూపంలో కనపడతాడు? ఆది ఘట సర్పము. సాతాను ఆది ఘట సర్పంలో ప్రకటన గ్రంథము చాలాసార్లు ఈ ఘట సర్పం కనిపిస్తాడు. ఆది ఘట సర్పము అని పంతొమ్మిదో పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో కనపడతాడు. ఆది ఘట సర్పమైన ఈ మహా ఘట సర్పము. సో ఈ ఈ ఈ ఘట సర్పం ఆది నుంచి అంతం వరకు మనుషులను మోసగిస్తూనే ఉన్నాడు అనమాట. ఏమి తేడా లేదు. అప్పుడు ఎలా మోసగించాడో అప్పుడు అలాగే మోసగించాడు, ఇప్పుడు కూడా అలాగే మోసుకుంటాడు. ఎవరిని ఎప్పుడు పట్టుకోవాలో అప్పుడే పట్టుకుంటాడు అనమాట. ఇప్పుడు ఆదాము వదిలిపెట్టి మొదటిగా అవ్వనెవరు దగ్గరికి వచ్చాడు అంటే కారణం ఏంటంటే ఆదాము మాట వినడు. ఎందుకు తెలుసా? ఆదాము దేవుని పోలికలో చేయబడ్డాడు, దేవుని చేత బోధించబడ్డాడు. అది అవ్వ రాకనే చెప్పేశాడు కదా, అవ్వను ఇంకా సృష్టించలేదు. అందగా ఆదామా నువ్వు ఇది ఇదిగో ఈ పండు తినద్దు, మొదటి అధ్యాయంలో మనం చూస్తాం అన్నమాట. ఈ రెండో అధ్యాయంలో, క్షమించాలి, ఈ ఈ మాట అంతా కూడా ఆదాము తెలుసు. ఆదాము అంటాడు, ఏ నువ్వు సాతాను నువ్వు నాకు చెప్పొద్దు, దేవుడు ఈ పండు తినద్దని నాకు చెప్పాడు కాబట్టి నేను తిన్ను అని చెప్పేసి తిరుగుబాటు చేస్తాడు. సాతాను సాతానుపై తిరుగుబాటు చేస్తాడు కాబట్టి సాతాను ప్లాన్ చేసుకున్నాడు అనమాట. తన కుయుక్తి ద్వారా ఎవరిని మోసగిస్తే మనిషి ఎవరు చెప్తే ఈ మాట వింటాడు. ఎందుకు రెండో అధ్యాయంలో చివరి వచనాల్లో మనం గమనించాం కదా, ఆదాం ఏమన్నాడు? అవ్వను దేవుడు అవ్వను చేసి ఆదాం దగ్గర తీసుకొచ్చినప్పుడు ఆదాం ఆదాం అంటాడు, నరుని నుండి తీయబడితే కనుక నువ్వు నారి. అంటే ఆదాంలోంచి అవ్వను తీశాడు కాబట్టి సగభాగం.
సగమే, అవ ఫుల్ఫిల్నెస్ అవ్వలో లేదు. ఆ యొక్క సంపూర్ణత ఎవరిలో ఉందంటే ఆదాములో ఉంది. కాబట్టి ఇప్పుడు ఆదాము ఆ పండు తింటే సాతాను తన యొక్క పని కానిచ్చినట్లే, అంటే తన విజయం సాధించినట్లే. ఇప్పుడు ఆదాము అవ్వలు ఈ పండు తినాలి, తినిపించాలి ఎట్లయినా కానీ కదా. సాతానుకు బాగా తెలుసు, అవ్వను బాగా ఇష్టపడుతున్నాడు, బాగా ప్రేమిస్తున్నాడు కదా, అంతగా ప్రేమిస్తున్నాడు అనమాట. సాతాను దేవుడు చెప్పినటువంటి మాటను కూడా మర్చిపోయేంతగా భార్యను అంటే అవ్వను ఆదాము ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే ఆదాము అంటాడు ఏమని, ఇదిగో భర్త తన తల్లిదండ్రులను విడిచి భార్యను హత్తుకొనును. రెండో అధ్యాయం చివరి వచనాల్లో ఈ మాట మనం చూస్తాం. అంటే తన తల్లిదండ్రులను సైతము వదిలిపెట్టేకి సిద్ధమవుతాడు అనమాట భర్త. ఇప్పుడు జరిగేది అదే కదా. తల్లిదండ్రులు ఎంతగానో మురిపంగా, ఎంతో ప్రాణంగా, ఎంతో ఇష్టంగా, ఎంతో గారాభంగా కొడుకుని పెంచితే ఈ తల్లిదండ్రులు తండ్రి తల్లిదండ్రులు సైతం పట్టించుకోరు. ఎంతమంది ఇప్పుడు అనాథాశ్రమాల్లో ఉన్నారు, ఎంతమంది దిక్కులేక పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి స్థితి రావటానికి కారణం ఏంటంటే తన భార్యకు అంతగా ప్రేమి ప్రేమిస్తాడు. ఎందుకంటే సగభాగము. ఇది ఒక ఇది పురుషుని యొక్క బలహీనత. ఈ బలహీనతను తెలుసుకున్నాడు సాతాను. అందుకే ఎన్నో ఇళ్ళల్లో, ఎన్నో కుటుంబాల్లో, ఎన్నో భార్యాభర్తల జీవితాల్లో చిచ్చు పెట్టి విడిపోయే పరిస్థితికి తీసుకొస్తాడు. సాతానికి తెలుసు, ఇంటికి దీపం ఇల్లాలు, ఇల్లు ఇంటికి దీపం ఇల్లాలు, ఇల్లాలు మన మనం పట్టుకుంటే ఇంటిని నాశనం చేయొచ్చు. అందుకే సా అవను పట్టుకున్నాడు, అవను పట్టుకున్నాడు. ఈ ఈ కుటుంబాన్ని, ఆదాము ఆది దంపతుల యొక్క కుటుంబాన్ని సర్వనాశనం చేశాడు కదా. దేవుని శాపానికి గురి అయ్యేటట్లుగా చేశాడు. సాతాను యొక్క కుయుక్తి అలాంటిది. ఈరోజు కూడా అదే చేస్తున్నాడు సాతాను. ఇప్పుడు స్త్రీ దగ్గరికి వస్తే మనం గమనించేది ఏమంట, ఒకసారి మనము మత్తయి రాసిన సువార్త మూడవ అధ్యాయం ఏడవ వచనంలో కూడా చెప్తే చూస్తే ఈ మాట అంటాడు, సర్ప సంతానమా. యేసుక్రీస్తు అంటాడు ఈ మాట, సర్ప సంతానమా అంటే సాతాను మాట ఎవరైతే వింటారో, అట్లా ఎవరైతే చేస్తారో సాతాను చెప్పినట్టు వాళ్ళు సాతానుకు సంతానం అయిపోయినంత బాధ అన్నమాట దేవునికి.
ఇది ఎవరి గురించి చెప్తున్నటువంటి మాట? ఇశ్రాయేలు శాస్త్రులు పరిసయ్యులు చూసినటువంటి చెప్తున్నటువంటి మాట. సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుంచి మిమ్మల్ని కాపాడువాడు ఎవరు అని చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే వాళ్ళు దేవుని మాట వినరు, అంటే యేసుక్రీస్తు మాట వినరు. వాళ్ళ ఆచారాలు ఎక్కువ, వారి వారి వారు వారు నమ్మిందే వారు, అంటే ఈ లోకాన్ని ఎక్కువగా ప్రేమించే తత్వం వాళ్ళలో ఉంది మనుషుల్లో, ఇశ్రాయేల్లో. కాబట్టి ఆ మాట అంటాడు యేసుక్రీస్తు. ఇప్పుడు మనము ఒకటి నుంచి సాతాను చూస్తాం. సాతాను తర్వాత మనకు కనిపించే మరో వ్యక్తి ఎవరంటే స్త్రీ. ఆమె అవ్వ, ఆదాముకు భార్యగా ఇవ్వబడినటువంటి అవ్వ. ఆదా తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనంలో పౌలు గారు ఒక మాట అంటాడు, ఆదాము మోసపరచబడలేదు కానీ అవ్వ మోసపరచబడింది. ఎవరి చేత? సాతాను చేత, సర్పం చేత. ఏమన్నాడు సర్పము సాతాను అవ్వ దగ్గరికి వచ్చి, అవ్వ అమ్మా, నీకు దేవుడు ఏమని చెప్పాడా సృష్టికర్త? అవును. ఏం చెప్పాడు? ఇదిగో ఈ తోటలో పండ్లన్నీ మేము నిర్భయంగా తినచ్చు, మీకేం కాదు. కానీ ఇక్కడ ఉన్న పండు, ఈ చెట్టు పండు మేము తినకూడదు, తింటే మీరు చచ్చిపోతారని చెప్పాడు. అని ఎప్పుడైతే అవ్వ చెప్పిందో సాతాను అంటున్నాడు, అబద్ధం, మీరు చావనే చావరు. ఎందుకో తెలుసా? మీరు తిన్న దినమున మీరు కూడా దేవుడు దేవునిలాగా దేవదూతల్లాగా తయారైపోతారు. అంటే ఇప్పుడు దేవుడు అని సాతాను చెప్తున్నాడు అంటే సాతాను కూడా ఎవరు? నేను సాతాను ఒప్పుకున్నట్లే కదా. అదే అనమాట. సాతాను తన కుయుక్తి వారికి అర్థం కాదు, మనకు అర్థం కాదు. సాతాను మోసగాడు, అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై నాలుగులో ఈ మాట చెప్తాది. అబద్ధమునకు జనకుడు, వాడు అబద్ధం చెప్తాడు, అబద్ధమే చేస్తాడు, కాబట్టి వాడు అబద్ధమునకు జనకుడు, వాళ్ళు సత్యమే లేదంటారు అక్కడ. ఇక్కడ అబద్ధం చెప్పాడు సాతాను, మోసం మోసగించాడు. అప్పుడు అవ్వలు ఎంత ఇది చూస్తుంది చూడు ఆ పండుకు. ఆ పండు అంతవరకు చూసిన వ్యక్తే, ఆ చెట్టు ఆ ప్రాంతం అంతా తిరిగిన వ్యక్తులే వీళ్ళు. కానీ అవ్వలో సాతాను చెప్పినటువంటి మాట వినినప్పుడు, మనం కూడా ఒక మా ఒక వ్యక్తి విని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటాం కదా చాలాసార్లు, అందుకే చెడిపోతూ ఉంటాం, పాడైపోతూ ఉంటాం. మన జీవితంలో ఎన్నో అనర్థాలు జరిగిన జరగటానికి గల ప్రధాన కారణం ఏంటంటే మనం గుడ్డిగా నమ్మేయటమే.
అవ్వ కూడా అలాగే గుడ్డిగా నమ్మేసింది అన్నమాట. నమ్మేసి ఏం ఆలోచన చేస్తున్నాను చూడు, ఆరో ఆరో వచనంలో, మూడో అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట మనం గమనిద్దాం. మొదటిగా ఆహారమునకు మంచిదంట. అది ఎలాంటిది? ఆ యొక్క పండు ఆహారమునకు మంచిదియు, కన్నులకు రమ్యమైనదియు, వివేకమిచ్చు కన్నులకు అందమైనది, వివేకమిచ్చు రమ్యమైనది. ఏమంట? మూడు క్వాలిటీస్ ఆమె కనిపిస్తున్నాయి. అప్పుడు అంతవరకు కనిపించలేదా ఈ క్వాలిటీస్, ఈ ప్రత్యేకతలు ఆ పండులో? ఈ మూడు క్వాలిటీస్ ఆమెకు అంతగా ఆకర్షింపబడ్డాయి అన్నమాట. అప్పుడు ఆకర్షింపబడిన తర్వాత ఆమె మొదటిగా ఆమె తీసుకుంది ఆ పండు, తిన్నది. తిన్న తర్వాత ఇంకేం అవ్వలే. కారణం ఏంటో తెలుసా? ఫుల్ఫిల్నెస్ ఆదాములో ఉంది, అవ్వలో లేదు. ఆ యొక్క సంపూర్ణత అనేది అవ్వలో లేదు, ఆదాములో ఉంది. ఎందుకంటే ఈ అవ్వ ఆదాములో నుండి తీయబడినది, సగభాగమే. అందుకే అంటాడు ఆదాము, నాలో నరుని నుండి తీయబడింది కనుక నారి అనబడును, సగభాగం అనబడును. ఈ సగభాగం అనబడినటువంటి ఈమె తినింది కానీ ఏం అవ్వలేదు ఈమెకు. అప్పుడు అనుకుంది ఈమె, నాకేం అవ్వలేదు కదా, ఇంకా నా భర్తకు కూడా నేను ఇస్తాను. ఎప్పుడైతే ఈ పండు ఆదాము దగ్గర తీసుకొచ్చింది, నేను తిన్నాను, ఇదిగో నువ్వు తిను. తను తిని త తన భర్తకిచ్చే ఆ భర్త కూడా తిన్నాడు అనమాట. అప్పుడు జరుగుతోంది కార్యం. ఆదాము ఎప్పుడైతే తిన్నాడో అప్పుడు అవ్వ కళ్ళు తెరవబడుతున్నాయి. ఇది మనం గ్రహించాల్సినటువంటి విషయం. అంటే సంపూర్ణత ఎక్కడుంది? ఆదాములో ఉంది. ఆదాములో ఉంది కాబట్టి అప్పుడు వారి కన్నులు తెరవబడెను. అందుకు ఏమయ్యారంట? కన్నులు తెరవబడి వారు దిగంబరులమని తెలుసుకున్నారంట. అప్పుడు ఏమొచ్చింది వారికి? దిగంబరులమని తెలుసుకుంటానే ఒకటి మొట్టమొదటిగా సిగ్గు వచ్చేసింది, రెండోది భయం వచ్చింది. సిగ్గు వచ్చింది పోనీ అక్కడ ఆకులు తీసుకొని కచ్చడలుగా కట్టుకున్నారు, బాగుంది. దేవుడు అడగచ్చు కదా ఎదురుగా, దేవుడు ప్రతిరోజు దేవుడు వాళ్ళతో మాట్లాడటానికి వస్తున్నాడు కదా, స్నేహితుడిగా, తండ్రిగా, సృష్టికర్తగా వాళ్ళ దగ్గరికి వస్తున్నాడు కదా. మరి మరి ఎదురుగా వెళ్ళొచ్చు కదా, వెళ్ళి దేవునితో మాట్లాడచ్చు ఎదురు ముందులాగే యథావిధిగా. కానీ ఇప్పుడు ఏమంటే దాక్కున్నారు. కారణమే భయం, మేము చేసిన తప్ప, లేకపోతే వాళ్ళకి ఆ భయం వచ్చేసింది కదా. ఇంకా మనము ఇంకో విషయం కూడా గమనించాలి ఇక్కడ. ఏ విషయం గమనించాలి? ఎనిమిదో వచనం, వాళ్ళకి ఎప్పుడైతే భయం వచ్చేసిందో పది పదకొండులో వచ్చినప్పటికీ దేవుడు వారికి ప్రశ్న వేస్తున్నాడు, ఏంటి నీకు ఎలా వచ్చింది సిగ్గు, ఎందుకు భయపడి దాక్కున్నావు, నీకెవరు చెప్పారు, ఎందుకు వచ్చింది నీకు అని ఆయన అంటున్నాడు. నువ్వు నేను తినద్దు అన్న పన్ను తిన్నావు కదా, ప్రశ్న కదా. దేవుని ఇంతకుముందు ఇంతకుముందు ఎప్పుడు కూడా వాళ్ళకు ఈ ప్రశ్న ఎదురవ్వలే. హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. అందుకే ఆ తోటకు దేవుడు ఏమని పేరు పెట్టాడు? ఏదేను. అంటే ఏదేను అన్న మాటకు అర్థము పరదైసు లేక పరలోకము. అంటే అక్కడ ఏముండదు, కష్టం ఉండదు, శ్రమ ఉండదు. అయ్యో నాకు ఆహారం లేదే, నేను ఆహారం సంపాదించుకోలేని భయం లేదు. వారు సుఖంగా తింటూ సుఖంగా హ్యాపీగా కాలాన్ని గడుపుతున్నటువంటి రోజులు అవి. అలాంటి దినాలు, అలాంటి సమయాన్ని ఒక్క చిన్న అబద్ధం ద్వారా వాళ్ళు వాళ్ళు మోసం ద్వారా సమస్తాన్ని కోల్పోయారు. అందుకే దేవుడు అంటున్నాడు, నేను చెప్పిన పని నువ్వు చేయలేదు. ఇంకో విషయం తెలుసా మీకు? దేవుడు అప్పటికి కూడా ఎప్పుడైతే వీళ్ళు చెప్పిన పని చేయకపోయినప్పటికీ దేవుడు వాళ్ళని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఏంటి ఆ ప్రేమ తెలుసా? మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఏంటో తెలుసా? ఏం చెప్తుంది తెలుసా? దేవుని ఆ యొక్క జీవ వృక్షము కూడా మళ్ళీ చేయి చాచి వాళ్ళు తింటారేమో, తిని ఏమవుతారో తెలుసు. ఇప్పుడేమో మంచి చెడులు తెలుసుకునే వచ్చేసారు, మంచి చెడులు తెలుసుకునేసినారు వీళ్ళు. ఆ తర్వాత జీవవృక్ష ఫలం కూడా తిని ఉంటే ఇప్పటికీ వాళ్ళు ఇంకా బ్రతికే ఉంటారన్నమాట. అంటే ఈ శరీరానికి చావు ఉండదు ఇంకా. దాని పేరే జీవవృక్ష ఫలము. ఆ జీవవృక్ష ఫలము ప్రకటన గ్రంథంలో మనకు కనిపిస్తుంది మళ్ళా. అది ఆ సమయం వచ్చినా మనం దాన్ని ధ్యానిద్దాం. ఆ జీవవృక్ష ఫలం గన ఆదామవ్వలు తిని ఉంటే ఇప్పటికీ వాళ్ళ శరీరానికి మరణం ఉండదు, ఇప్పటికి కూడా బ్రతికే ఉంటారన్నమాట. పగ, ద్వేషము, కుట్ర, అసూయ, ఇట్లాంటివన్నీ వ్యాధి కదా. ఇప్పుడు ఎన్ని వ్యాధులు వచ్చినాయి కదా మనిషికి. ఆదాము అవ్వలకు మొదటిగా ఆదా ఆ యొక్క ఏదైనా తోటలో ఉన్నప్పుడు వ్యాధులు లేవు. వాళ్ళు ఎప్పుడు బయటకు వచ్చారో ఏదో తోటను వదిలిపెట్టి అప్పుడే వారికి వ్యాధులు వచ్చేసాయి, మరణం వచ్చేసింది కదా, ఆయుష్ వచ్చింది. ఇంత రావటానికి గల కారణం ఏంటంటే దేవుని మాటకు వినకపోవటమే. అయినా కూడా దేవుని మాట వినలేదని కూడా దేవుడు ఏం ఏం చేశాడు తెలుసా? ఆ జీవ వృక్ష ఫలం తినకూడదు, వీళ్ళు తింటే శాశ్వతంగా బ్రతికే ఉంటారు వాళ్ళు. అలాగనా జీవవృక్ష ఫలం తిని ఉంటే ఈ రోజుకు బ్రతికుంటారు. ఈ రోజుకు మనం నిందించుంటాం, చూడయ్యా నువ్వు చేసిన పనికి మాకు ఈ రోగాలు మాకు ఇవన్నీ మనం వాళ్ళని నిందించుంటామేమో.
వాళ్ళని మనము ఎంతగానో ప్రశ్నించి ఉంటాం కదా. అలాంటి స్థితి ఆదాముకు ఉండకూడదు. మానవుడు ఈ ఈ యొక్క శ్రమను ఎక్కువ రోజులు అనుభవ అనుభవించకూడదు, ఈ బాధలు, ఈ కష్టాలు. అందుకే అతనికి ఆ తోటలో నుంచి బయటికి తీసుకొచ్చేసాడు. అది కూడా దేవుని ప్రేమే. అంటే అక్కడ అక్కడితో మనం ఇంకో విషయం గమనిస్తే మూడో అధ్యాయం పన్నెండో వచనానికి వస్తే అక్కడ ఏమంటారు తెలుసా? ఆదాములో మార్పు మనం చూడగలుగుతాం. ఏంటా మార్పు? ఇప్పుడు దేవుడు చెప్పాడు, జరిగిపోయింది జరిగిపోయింది అయ్యా, నాకు తప్పు అయిపోయింది అయ్యా, నన్ను క్షమించు. తప్పు చేసి క్షమించిన అని వాటి వారు ఎవరో తెలుసా? యేసుక్రీస్తు దగ్గర పేతురు మూడుసార్లు బొంకి ఆయన పక్కకు వచ్చి ఏడుస్తూ, ప్రభువా నన్ను క్షమించయ్యా, నిజంగా నువ్వు చెప్పావు, మూడుసార్లు నువ్వు బొంకుతావన్నావు, తర్వాత అది జరిగింది అయ్యా, నేను పాపిని, నన్ను క్షమించు అంటాడు. అందుకే దేవుడు యేసుక్రీస్తు ఆయనను మళ్ళీ క్షమించి ఆయన ఒక సువార్థికుడుగా బలపరిచి, విశ్వాసిగా బలపరిచి, కానీ ఆ తర్వాత అతని చరిత్ర మనం చూస్తాం. ఇక్కడ ఆదాము ఆ క్షమాపణ అడగటం లేదు దేవునికి. అయ్యా నేను చేసిన తప్పు నన్ను క్షమించు ప్రభువా, తండ్రి నువ్వు సృష్టికర్తవు, నీ ఆజ్ఞ నేను దాటిపోయానయ్యా అని అంటే ఆ తర్వాత దేవుడు ఏం చేసేవాడు మరి? కానీ ఇక్కడికి వచ్చి మనం మనం గమనిస్తే ఆదాము ఏమంటున్నాడు తెలుసా? ఒకటి చేసిన తప్పు, ఒకటి తప్పు చేశాడు, ఒకటి తప్పు చేశాడు. రెండవది ఆ తప్పు నేను చేయలేదని చెప్పుకో తప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఒకటి తప్పు చేశాడు, రెండోది తప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు, మూడోది ఆ తప్పు తన భార్య మీద వేస్తున్నాడు. నువ్వు నాకు ఇచ్చావయ్యా ఈ భార్య, ఈమె తీసుకొచ్చింది, నేను తిన్నాను అంటున్నాడే కానీ నన్ను క్షమించు అనట్లేదు. ఒకటి మనం ఒక తప్పు చేస్తే దాన్ని ఆ తప్పును క్షమించుకోవటానికి, పూడ్చుకోవటానికి, తప్పు కనపడకుండా పెట్టడానికి ఎన్నో మళ్ళీ తప్పులు చేయాల్సిందే. కానీ ఇక్కడ ఈ పాపం మనం అనుకుంటా ఉంటాం, పాపం అంటే ఏందో, పాపం అంటే ఎవరినైనా చంపటమో, లేక పాపం అంటే ఏందో చెడ్డ పని చేయటమో కాదు. పాపం అంటే ఆజ్ఞ అతిక్రమమే. చెప్పిన పని చేయకపోవటమే పాపం. చెప్పిన పని చేయమంటే మనము చెప్పుకోకుండా ఉన్న పనులు చేస్తూ ఉంటాం. ఇవి చేయొద్దు అంటే ఆ పని చేస్తాం, చేయమని చెప్తే ఆ పని చేయము, అది పాపము. చెప్పిన పని చేయకపోయినా పాపమే, చేయమని చెప్పిన పని చేయొద్దు అని చెప్పిన పని చేస్తే కూడా పాపమే, రెండు పాపమే. నన్ను చేయొద్దురా బాబు అంటే చేస్తాం, చేయమంటే అసలు చేయం, దాని గురించి ఆలోచన కూడా చేయం. అందుకే ఈ రెండు పాపము. ఇది ఇప్పుడు ఆదాము వాళ్ళు చేసిన పాపం అదే. ఇది చేయొద్దండి అన్నారు దేవుడు, కానీ అదే చేసి పెట్టారు. ఇది పాపం అన్నమాట. ఈరోజు మనిషిలో కనిపించే ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఇదే. చేయొద్దండి అంటే మనుషులు దాన్నే చేస్తున్నారు అన్నమాట. ఏదైతే దేవుడిని దేవుడు అసహించుకుంటాడో, ఏదైతే చేయకూడదు అంటాడో దానినే మనుషులు అందరూ చేస్తున్నారు. కాబట్టి మనిషి పాపం చేస్తున్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం నాలుగో వచనంలో మాట ఉంది, పాపము చేయువాడు ఆజ్ఞను అతిక్రమించుచున్నాడు, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆదాము అదే చెప్పాడు, స్త్రీ కూడా అదే చెప్తుంది. ఏమని? స్త్రీ ఆమె కూడా ఓ ఒప్పుకోవట్లేదు, నేను చేశాను నన్ను క్షమించు అని చెప్పట్లేదు, క్షమాపణ ఏమాత్రం అడగట్లేదు దేవుణ్ణి. ఆమె అంటుంది స్త్రీ, అందుకు స్త్రీ సర్పము నన్ను మోసగించింది అంటే సర్పం మీద వేస్తుంది కానీ తను తను మాత్రం మోసుకోవట్లేదు. నేను చేసిన తప్పు నన్ను క్షమించు ప్రభా, నా భర్తను మోసగించాను, నేను మోసపోయాను అంటుంది. కానీ ఇది ఈరోజు మనిషిలో జరుగుతున్నటువంటి కార్యము. మమ్మల్ని దేవా మమ్మల్ని క్షమించని చెప్పట్లేదు, కానీ మనము మనం ఏం చెప్తున్నామంట, తప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడు చెప్తున్నటువంటి మంచి మాటలు మన హృదయానుసారముగా మన హృదయము లోతులలో నుంచి దేవుని సన్నిధికి వద్దాం. ప్రభువా, మాలో పొరపాట్లు ఉంటే క్షమించు తండ్రి, ఎందుకంటే మేము మనుషులమయ్యా, మానవ స్వభావం కలిగినటువంటి వారం తండ్రి. మేము ఎక్కడ పొరపాటు చేసామో అక్కడ మమ్మల్ని క్షమించమని ప్రార్థిద్దాం. ఎందుకంటే దేవుడు వాక్యం తెలియచేస్తుంది, క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు ఆయన. నువ్వు ప్రార్థిస్తే అయినా నీ ప్రార్థన ఆలకించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు. ఎందుకంటే మనలో ఉన్నటువంటి ఆ రక్తము, నేను ఈ మధ్య వార్తలు విన్నాను ఒకసారి, అందులో ఉన్న మాట ఏంటంటే, భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఒకే తల్లిదండ్రుల నుంచి వచ్చినాము అని చెప్పేసి ఒక డిఎన్ఏని తీసుకొస్తే, డిఎన్ఏ పరీక్షలు చేస్తే అందరికీ చాలామందికి అందులో కనిపించే విషయం ఏంటంటే, మనుషులందరి డిఎన్ఏ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఒక తల్లిదండ్రుల నుంచి వచ్చిందంట. ఒక తల్లిదండ్రికి మ్యాచ్ అయ్యేటట్లుగా ఉన్నాయంట డిఎన్ఏలు. ఇప్పుడు మనము ఆ డిఎన్ఏని మన డిఎన్ఏని చూస్తే మన పిల్లలు ఎవరో చెప్పగలుగుతారు. అలాంటిది బైబిల్ అదే చెప్తోంది. ఆదాము అవ్వల నుంచి మనం అందరం వచ్చాము, వారి పాపం మనలో ఉంది. కాబట్టి మనం దేవునికి లోబడి క్షమించమని అడుగుదాం. దేవుడు ఈ మంచి వాక్యాలను దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుంటున్నాం. పరిశుద్ధ స్తోత్రాలు తండ్రి, ఈ యొక్క తండ్రి వాక్యాన్ని మేము ధ్యానించుండగా తండ్రి మాతో మాట్లాడుతున్నావు తండ్రి. మేము క్షమాపణ అడిగి పాపంలో నుండి క్షమించబడి.